హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఈరోజు అయితే నేను రాగి పిండితో రొట్టెలు చేసి చూపిస్తానండి. ఇది హెల్త్కి మంచిది. ఇప్పుడున్న జనరేషన్లో బర్గర్లు, పిజ్జాలు అన్నీ ఫాస్ట్ ఫుడ్లే కదండి. అవన్నీ అన్హెల్తీ ఫుడ్. మనం హెల్తీగా ఈ రాగి పిండి రొట్టెలను ఎలా చేసుకోవాలనేది ఇప్పుడు చూస్తాము. చూడండి, నేను రాగి పిండి అయితే తీసుకున్నాను. ఆనియన్ కట్ చేసుకున్నాను, పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. కాసంత సాల్ట్, కొంచెం ఆయిల్ తీసుకొని ఇప్పుడైతే రాగిపిండి ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో వేసుకొని వేడి చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ పోసుకున్నాం కదండి, కొంచెం ఆయిల్ పోసుకొని కొంచెం గోరువెచ్చగా చేతికి అవుతుంది కదా, ఆ విధంగా వేడి చేసుకోవాలి. తర్వాత అయితే ఇంకొక గిన్నెలో తీసుకొని ఇప్పుడు మనం చూపించాం కదా, ఇవన్నీ మిక్స్ చేసుకోవాలి. చూడండి, స్టవ్ వెలిగించుకొని కొంచెం వేడి చేసుకోవాలి. ఈ వేడి చేసుకోవడం వలన పచ్చిదనం పోతుందండి, అందుకోసమే ఈ విధంగా అయితే వేడి చేసుకోవాలి. పాతకాలంలో అయితే రాగి పిండితో జొన్నల పిండి ఇవన్నీ బాగా యూజ్ చేసేవాళ్ళు కదండి. ఇప్పుడైతే అస్సలు యూజ్ చేయడమే లేదు, చాలా వరకు తగ్గిపోయింది. ఇప్పుడైతే ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ముందుగానే కట్ చేసుకున్నాం కదా ఆనియన్స్, కరివేపాకు ఇవన్నీ వేసి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా కనుక చేసి పెట్టినైతే పిల్లలు చాలా బాగా తింటారండి, టేస్ట్గా కూడా ఉంటుంది. ఇప్పుడు పచ్చిమిర్చి ఇవన్నీ వేసి బాగా ఫ్రై చేసుకున్నాను. ఇలా చేసుకున్న దాన్ని ముందుగానే మనం రాగి పిండి ప్రిపేర్ చేసుకున్నాం కదా, అందులో అయితే ఇది మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా కలిపేసుకున్న తర్వాత కొంచెం వేడి నీళ్ళు తీసుకొని బాగా కలుపుకోవాలండి. కొంచెం చపాతీ పిండి వస్తుంది కదా, ఆ విధంగా అయితే కలుపుకోవాలి. ఇప్పుడైతే నేను ఆనియన్ ఫ్రై చేసాం కదా, అందులోనే కలుపుతున్నాను. ఇలా బాగా కలుపుకున్నామంటే సరిపోతుందండి. ఇప్పుడైతే చూడండి, కొంచెం వేడి నీళ్ళు తీసుకొని ఇలా బాగా కలుపుకోవాలి. ఒక చపాతీ పిండి ముద్ద మనం కలుపుకుంటాం కదా, ఆ విధంగా అయితే కలుపుకుంటే సరిపోతుంది. ఇలా కలుపుకున్న తర్వాత టేస్ట్ చేసుకోవాలండి. సాల్ట్ ఏదైనా తక్కువైతే ఈ స్టేజ్లో వేసుకుంటే సరిపోతుంది. చూడండి, నేను సాల్ట్ కొంచెం తక్కువైందని ఈ విధంగా కొంచెం వేసుకున్నాను. ఇప్పుడైతే చపాతీ పిండిలాగా కలుపుకున్న తర్వాత దోశ పెనం ఉంది కదండి, అది తీసుకొని ఇలా చేత్తోనే ఇలా రొట్టెలాగా చేసుకొని కొంచెం ఆయిల్ పోసి తిప్పి వేసినామంటే చాలా టేస్ట్గా ఉన్న రాగిపిండి రొట్టె అయితే రెడీ అయిపోతుందండి. ఇది చాలా టేస్ట్గాను ఉంటుంది, అలాగే హెల్త్కి కూడా మంచిదండి. ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగా కుదురుతుంది.
మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందని కామెంట్ రూపంలో తెలియజేయచ్చు. అలాగే ఈ చిన్న వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి friends. Thank you for watching this video.